హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి సాఫ్ట్ కాటన్ అండి. దీంట్లో వచ్చేసి మీకు చిన్న చిన్న లోపాలు ఉన్నవి, అంటే స్మాల్ హోల్స్ కానీ మిస్ప్రింట్లు కానీ, కొన్నిటికి బ్లౌజులు లేవన్నమాట. శారీ అంతా బాగుంటుంది, బ్లౌజ్ ఉండదు. అలాంటివి నేను ఈ రోజు మీకు చూపిస్తాను. హోల్ అంటే ఇలా ఉంటుందండి, ఏదో ఎక్కడన్నా ఒక చిన్న హోల్ మనకి. శారీ అంతా బాగుంటుందండి, ఓన్లీ చిన్న హోల్ కానీ మిస్ప్రింట్ కానీ లేకపోతే వితౌట్ బ్లౌజ్ కానీ ఉంటాయి అనమాట. నేను ఏదైతే అది చెప్తాను మీకు. ఇలా వస్తుంది శారీ. ఫస్ట్ శారీ వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ అండి, బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్ లో ఉంటుంది శారీ. ఓనీ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ లో ఓనీ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి మెరూన్ కలర్ పళ్ళు, స్టెప్స్ కూడా మనకి మెరూన్ కలర్ అనేది వస్తుంది, బ్లాక్ కలర్ వస్తుంది, ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా మనకి బ్లాక్ కలర్ వస్తుంది. చిన్న హోల్ ఉందండి, అది తప్పించి మిగతా శారీలు అయితే మిస్ప్రింట్ అనేది ఏమీ లేదు. ప్రైస్ వచ్చేసి చాలా reasonable price, 399 rupees free shipping. Next one వచ్చేసి ఇది లెమన్ ఎల్లో అండి. స్మాల్ మిస్ప్రింట్లు అండి. ప్రింట్ వేసేటప్పుడు ఆరకుండా పక్కన పెడితే ఎలా వస్తుందో అలా అనమాట. శారీ అంతా లేదు, అక్కడక్కడ చిన్న చిన్నదిగా మిస్ప్రింట్ అనేది ఉంది. మంచి లెమన్ ఎల్లోకి బార్డర్ వచ్చేసి కలంకారీ బార్డర్ ఉంది. క్రాస్ లైన్స్ లో ఇలా ఫ్లవర్ టైప్ డిజైన్ అనేది ఉంది. పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్ లో అండి, tie and dye type model. దీనికి కూడా మనకి స్మాల్ హోల్ అనేది ఉంది. బార్డర్ వచ్చేసి కలంకారీ బార్డర్ ఇలా వస్తుంది మనకి శారీ అంతా. దానికి పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇలా నిలువుగా డిజైన్ అనేది వస్తుంది, ఇలా వస్తుంది శారీ. ఈ శారీలో వచ్చేసి మీకు పళ్ళు దగ్గర కొన్ని పోగులు పోయినాయి అండి, ఇలా. ఇది మిస్ప్రింట్ అనేది ఈ శారీకి. దీనికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి బ్రౌన్ కలర్ అండి. కాంట్రాస్ట్ బార్డర్ అనేది ఉంది. ఈ శారీ కూడా మనకి ఇక్కడ పోగులు పోయినాయి అండి, ఇలా లైన్స్ అనేది వచ్చింది సన్నగా పోగు పోయినట్లు. స్మాల్ మిస్టేక్స్ అండి, హెవీ మిస్టేక్స్ ఏం కాదు, అక్కడక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి ఉన్నాయి. దానికి పళ్ళు and blouse. Next grey colour అండి. దీనికి కూడా మనకి సన్న హోల్ అనేది ఉందండి. బార్డర్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బార్డర్ శారీ అంతా. పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చి లెమన్ ఎల్లో అండి. ఇది కూడా మనకి మిస్ ప్రింట్ ఇలా ఉంది కదండి. ఇలా మనకి వేసేటప్పుడు ఆరకుండా మడతలు వేస్తే ఎలా వస్తుందో అలా అనమాట. ఇది మిస్ ప్రింట్. దానికి పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది కూడా మనకి సన్న హోల్ అండి. మంచి ఎల్లో కలరు శారీ అంతా.
దానికి బ్లౌజ్ లైట్ బిస్కెట్ కలర్ అండి. ఇది కూడా మనకి ప్రింట్ అయినప్పుడు ఆ గ్రీన్ the dots అన్నట్లు పడింది. ఇది మిస్ప్రింట్ స్మాల్ డాట్స్ టైప్ లో ఉంది మనకి. పళ్ళు and blouse. Next green colour అండి. ఇది శారీ అంతా మనకి బాగుంటది, ఏమి ప్రాబ్లం అయితే ఏం లేదు. కాకపోతే మనకి వితౌట్ బ్లౌజ్ అనమాట. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. దానికి పళ్ళు. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్రౌన్ కలర్ పైన అండి. మనకి ఈ శారీకి వచ్చేసి వైట్ లో కొంచెం మిస్ప్రింట్ అని కాదు, ముద్రలో ఇలా మనకి వేసేటప్పుడు వాటర్ జారినట్టు ఇలా ఉందన్నమాట ఈ వైట్ లో. శారీ అంతా బాగుందండి. శారీలో అయితే ఇంకా మిస్ప్రింట్ అనేది ఏమీ లేదు. దానికి బ్లౌజ్, పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, మ్యాంగో డిజైన్. ఇది కూడా సన్న హోల్ అనేది ఉంటుందండి, తప్పించి మిస్ప్రింట్ అనేది ఏమీ లేదు. శారీ అంతా చాలా బాగుంది. ఇలా వస్తుంది మనకి శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. దీనికి వచ్చేసి మనకి పోగులు పోయినాయి అనమాట, సన్నంగా ఇలా లైన్స్ ఇలా. శారీ అంతా బాగుందండి. ఓన్లీ ఒక చోట మాత్రం ఇలా థ్రెడ్ అనేది పైకి వచ్చినట్లు ఉంది. దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మనకి హోల్, మంచి yellow colour, mango yellow colour ఇలా వస్తుంది మనకి హోల్ అనేది. ఏదైనా ఒక ప్లేస్ లో చిన్నదిగా ఉందండి. దానికి పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ అండి. ఇది శారీ అయితే మనకి ఏ లోపం లేదు, శారీ అంతా చాలా బాగుంది. కాకపోతే వితౌట్ బ్లౌజ్ అనేది ఉందన్నమాట. మంచి చాక్లెట్ కలర్ కి బార్డర్ వచ్చేసి బ్రిక్ రెడ్ కాంబినేషన్ లో మనకి బార్డర్. శారీకి పళ్ళు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ అండి. దాంట్లో డార్క్ లో మనకి మెరూన్ కలర్ లో ఫ్లవర్ ఉంది. ఇది కూడా మనకి ఏ లోపం లేదండి, వితౌట్ బ్లౌజ్ లో ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు వితౌట్ బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి కోటా కాటన్ అండి. ఆరెంజ్ పైన బ్లాక్ లో మనకి డిజైన్ అనేది ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. ఇది కూడా మనకి సన్న హోల్ అనేది ఉంది. ఒక పొరలో చూపిస్తాను ఇలా.
దీనికి పళ్ళు and blouse, black colour blouse. Next one వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. ఇదైతే మనకి డ్యామేజ్ అయితే కాదు, కొంచెం మరకలాగా అయిందనమాట. మనకి వాష్ చేస్తే వాషింగ్లో పోద్దండి మరక, ఇది వాషింగ్లో పోద్ది. దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా మనకి పోగులు పోయినాయండి. శారీ అంతా ఇలా వస్తుంది, లైట్ కలరు. ఈ శారీకి ఇలా ఎక్కువ కాదండి, లైట్గా. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్. ఈ శారీ కూడా సేమ్ డిజైన్ అండి, సేమ్ శారీ. ఇది కూడా అంతే, సన్నంగా పోగులు పోయినాయి, ఇలా పోయింది మనకి సేమ్ దాంట్లో డిజైన్ సేమ్ అండి, ఇందాకటిది ఇది సేమ్. దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి లైట్ అండ్ డార్క్ అన్నట్లు పడింది అనమాట. మనకి శారీ డై అయ్యేటప్పుడు లైట్ అండ్ డార్క్ అన్నట్లు పడింది. ఇలా వస్తుంది మనకి. పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది వచ్చేసి లైట్ కలర్ అండి. ఇది కూడా మనకి సన్న డ్యామేజ్ అనేది ఉంది, సన్న హోల్ అలా ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి లైట్ అండ్ డార్క్ అన్నట్లు ఉన్నాయండి. ఇలా పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. గ్రే కలర్ కి రెడ్ కలర్ సన్న హోల్ అనేది ఉంది. దీనికి కూడా మనకి శారీ అంత ఇలా వస్తుంది. దానికి పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి లైట్ బ్లూ అండి. బార్డర్ వచ్చేసి డార్క్ బ్లూ ఉంది. ఈ శారీకి హోల్ వచ్చేసి ఇక్కడ ఉందండి మనకి. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి లెమన్ ఎల్లో అండి. ఇది కూడా మనకి మిస్ప్రింట్, చిన్న చిన్నగా అక్కడక్కడ డాట్స్ టైప్ లో పడింది అనమాట మనకి శారీకి. మొత్తం అయితే ఉండదండి, ఎక్కడన్నా ఒక చోట అనేది ఉంటుంది.
బార్డర్ కలరే వచ్చేసింది మనకి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి లైట్ కలర్. ఇది కూడా మనకి ఆఫ్ అండ్ ఆఫ్ అండి. ఓనీ వచ్చేసి ఇది వచ్చేసి ఇక్కడ సన్నగా హోల్ అనేది ఇక్కడ ఉంది బ్లాక్ కలర్ లో. ఇది వచ్చేసి మనకి off and off black and maroon combination లో ఉంది. కుచ్చెలకు వచ్చేసి మెరూన్ వస్తుంది, ఓనీ వచ్చేసి బ్లాక్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు మెరూన్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా మనకి బ్లాక్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కోటాలో అండి. శారీ కలర్ వచ్చేసి పికాక్ గ్రీన్, దాని కాంట్రాస్ట్ గా అది వచ్చేసి నావీ బ్లూ అనమాట. ఇది కూడా స్మాల్ హోల్ అనేది ఉంది మనకి. ఓనీ వచ్చేసి పికాక్ బ్లూ వస్తుంది, పళ్ళు అన్ను స్టెప్స్ వచ్చేసి నావీ బ్లూ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి నావీ బ్లూ బ్లౌజ్ వస్తుంది. చిన్న చిన్న లోపాలండి. ప్రైస్ వచ్చేసి మనకి ₹399 free shipping. Book చేయాల్సిన వాట్సాప్ నంబర్ 9985692476. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.